నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. పట్నంలో ఆటోలు ఆర్టీసీ బస్సులు చేయబట్టే ఎక్కువ ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయట. ఇష్టం ఉన్నట్టు నడి రోడ్డు మీదనే ఆపుతురట. ఈ ముచ్చట స్వయంగా Hyderabad police commissioner CV Anand సారే చెప్పిండు. ఓ అన్నలు జర సైడ్ పొంట ఆపుకోర్రే, ట్రాఫిక్ జామ్లు అవుతుంటే సావు మరణం అవుతుంది కామన్ పబ్లిక్. మొదాలే గీ వార్తతోనే సురియేద్దాం.
కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షునిగా పనిచేసిన సోమిశెట్టి వెంకటేశ్వర్లు సార్కు కూడా చైర్మన్గా మళ్ళోసారి పదవి వస్తే ప్రమాణ స్వీకారం కార్యం పెట్టిర్రు. ఇక స్టేజ్ మీద మంత్రి ఫరూక్ సారు, కడవ లీడర్లంతా ఉన్నారు. బీటీ నాయుడు గారికి మాట్లాడే ఛాన్స్ రాగానే మైక్ అందుకొని మన వెంకటేశ్వర్లు గారి విజయం వెనుక మూడే మూడు సూత్రాలు ఉన్నాయనుకుంటా మునుం పెట్టి చెప్పుకొచ్చిండు. ఇక అందులో 2 సూత్రాలు కామన్ అయినా మూడో సూత్రం చెప్పే వరకు అందరికీ మూర్ఛపోయినంత పని అయిపోయింది.
మీ అందరికీ తెలుసు, మరి ఏదో నేను తాగేదాని గురించి చెప్తాడు అనుకోవద్దండి. సోమశెట్టన్లో గుణం ఏంటంటే ఖచ్చితంగా 8:30 అయితే ఆ సిట్టింగ్ కూర్చుంటాం అందరూ. కేవలం అర్ధ గంట, అది కూడా ఇంతే, ఇంత పెద్ద బాటలు పెట్టిన కూడా ముట్టుకోడు.
ఆగో సిట్టింగ్లో కూర్చొని అర్ధగంట సిప్పులేసుడు విజయానికి సీక్రెట్ ఎట్లయితుంది నాయుడు గారు? మిరిగిన 90 కొట్టొచ్చి స్పీచ్ ఇస్తురా ఎట్లా? మందికి అనుమానం అట్లా వస్తున్నదట మీరు అట్లా అంటే.
ఈ అర్ధ గంట టైము ఇంతే ఆ తీర్థం చేసుకోవడం నేను ఎక్కడ చూడలేదు. అంటే క్రమశిక్షణ చెప్తున్నాను.
ఓహో, అర్ధగంట సిట్టింగ్ వేసినా ముత్తమంతే దాగుడు సారు సీక్రెట్ అంటావు, సరిపోయింది పో, నయం ఆడికే అయిపోయినావు, ఇంకా ముంగడి పోలే. కానీ నాయుడు గారు ఇట్లా సెన్సార్ లేకుండా మాట్లాడుతుండే వరకు పక్క పొంటే ఉన్న ఫరూక్ సారు సెన్సు లేదా ఏం మాట్లాడుతుండినే అన్నట్టు గరమైండు. అయినా నాయుడు గారు నన్ను ఎవరు ఆపలేరు అన్నట్టు కూడా చైర్మన్ సక్సెస్ సీక్రెట్ పెగ్గులు తక్కువేసుడే అనే వరకు అందరూ పేగులు నొచ్చేదాకా నవ్విర్రు పాపం స్టేజ్ మీద స్టేజ్ కింద ఉన్నోళ్ళంతా. ఉండాల్సినోనివే సారు పాపం, ఇంతకు ఈయన తిట్టిండా పొగిడిండా అని సభికులంతా కన్ఫ్యూజన్లో పడేటట్టు చేసిండు పో మొత్తానికైతే.
మంత్రి కొండ సురేఖ మేడంది ఎంత పెద్ద మనసు, ఎంత జాలిగుండే. దానంలో లేడీ కర్ణురాలు, మహిళా శిబి చక్రవర్తి అని ఇట్లా ఎంత చెప్పినా తక్కువే. ఇక నిన్నియాల 10 పైసల సాయం చేసి సోషల్ మీడియాలో 10,000 రూపాయల పబ్లిసిటీ చేసుకునే మనుషులున్న గీ జమానాల సురేఖ మేడం అసొంటోళ్ళని చూసుడు మన పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. మేడం అంత గొప్ప సాయం ఏం చేసిందంటారా?
గుళ్ళశాఖ మంత్రి కొండా సురేఖక్క ఎంత సూపర్ మనిషి ఉన్నది. తొవ్వెంటి పోతుంటే చెప్పులు లేకుండా ఒక చిన్న పిల్లను తల్లిదండ్రులు నడిపించుకొని తీసుకపోతున్న చూసి సురేఖక్క మనసులో సులుక్కుమని ఒడిచినట్టు అయిపోయింది. ఎంబడే కారు ఆపింది. ఆ సంటిదాన్ని దగ్గరికి తీసుకొని చూస్తే ఏమున్నది, గౌను కూడా చినిగే ఉండే వరకు చివుక్కుమన్నట్టు అయిపోయింది. ఎంత ఖర్చైనా పర్వాలేదని దగ్గరలో ఉన్న బట్టల షాప్లోకి తీసుకొని పోయింది. ఇక 5 గౌన్లు కొనిచ్చింది ఇట్లా. ఇక పక్క పొంటే ఉన్న చెప్పుల దుకాణంలో తీసుకొని పోయి ఈమె సైజులుండే చెప్పులు చూపించమని చెప్పులు దగ్గరుండి కొనిచ్చింది. మళ్ళీ బిల్లు కూడా పక్క పొంటి ఉన్నోళ్ళని ఇయ్యమనిలే సురేఖక్కే తీసిచ్చింది.
भाई।
అయితే వీళ్ళు బీహార్కి వెళ్ళి వచ్చి ఈడ కూలి పనులు చేసుకుంటూ ఉంటుర్రట. సుల్తానాబాద్లో తొవ్వేంటి అలా చిన్నపిల్లని తీసుకొని నడుచుకుంటా పోతుంటే అదే టైంలో పెద్దపల్లి జిల్లా సబ్బితంలో గుడికాడ కార్యం ఉంటే పోతున్న సురేఖ అక్క కంటపడ్డరు వీళ్ళు. ఇక బుజ్జి చెప్పులు లేకుండా నడుసుడు చూడలేక చెప్పులు బట్టలు కొనిచ్చి చేతనైన సాయం చేసింది సురేఖక్క. ఇక సుల్తానాబాద్ వాళ్ళంతా సురేఖక్కను చూసి మీరు సూపర్ అక్క అని సర్ప్రైజ్ ఫీల్ అయ్యారట. అటు సంటిబుజ్జి పేరెంట్స్ కూడా ఖుషి అయిపోయారు. ఈ అక్కెంబడి ఉన్నోళ్ళు ఊకోరు కదా, ఇదంతా వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఇడిస్తే అక్కతాన వైల్డ్ ఫైరే కాదు కైండ్నెస్ కూడా షాన్నే ఉందని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లంతా.
తప్పు చేసినోళ్ళు ఇలా తప్పించుకోవచ్చు, రేపు తప్పించుకోవచ్చు, కానీ ఎన్నటికైనా చట్టం దృష్టి నుంచి తప్పించుకోలేరు. ఇదేదో సినిమా డైలాగ్ కాదుల్లో నేను చెప్పేది, నిజంగా జరిగిన ముచ్చట్నే చూసి చెప్తున్నా. అగో ఎన్నడో 26 ఏండ్ల కింద మర్డర్ చేసి పారిపోయిన నిందితుణ్ణి పెండ్లి పత్రిక ఆధారంతో మొన్న దొరకబట్టిరట సత్యసాయి జిల్లా పోలీసోళ్ళు.
చేసిన పాపం గోసిలో పెట్టుకొని కాశీకి పోయినా తీరదు అన్న శాస్త్రం లెక్కనే ఉంది కదా గీ పోలీస్ కేసు. ముఖానికి నల్ల ముసుగేసుకొని పట్టుకపోతున్నారు చూడు పోలీసోళ్ళు. ఇక గీ మనిషి కేసే ఇది. ఈయనే అసలు పేరు కృష్ణగౌడనట. 26 ఏళ్ల కిందట ఇప్పటి సత్యసాయి జిల్లా గుడిబండ మండలం దిన్నేహట్టి అనే ఊళ్ళే పెండ్లం మీద అనుమానంతో 6 నెలల సంటోడని చూడకుండా సొంత కొడుకునే మర్డర్ చేసి తప్పించుకొని పారిపోయినట. తిప్పేస్వామి అని పేరు మార్చుకొని కర్ణాటక హాసన్ జిల్లా ఆర్దూర్ అనే ఊళ్ళే ఒక ఆయన తన తోటమాలి లెక్క పని చేసుకుంటా ఆయన్నే ఇంకొక ఆమెను లగ్గం చేసుకుని బతుకుతున్నట గీ మనిషి. ఇక ఇన్నేళ్ళు అయింది కదా, నన్ను ఎవ్వరు గుర్తు పడతలేరు, పోలీసోళ్ళు ఆ కేసు మర్చిపోయారని అనుకున్నట్టుండు. కానీ సీన్ కట్ చేస్తే ఈ తిప్పేస్వామి నషీబును తిప్పే ట్విస్ట్ ఇచ్చి 26 ఏళ్ల సంది పెండింగ్లో ఉన్న కేసును ఛేదించిరు సత్యసాయి జిల్లా పోలీసోళ్ళు. ఆగో జిల్లా ఎస్పీ రత్న మేడం చెప్తుంది అసలు కేసు ఏంది కథ ఏంది అనేది.
తన మొదటి భార్యకి పుట్టినటువంటి పిల్లాన్ని చంపిన తర్వాత మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇద్దరు పిల్లలు ఆయనకి పుట్టడం జరిగింది. 28 సంవత్సరాల తర్వాత ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. సో పోలీసు ఎప్పటికైనా సరే నేరస్తులను అరెస్ట్ చేస్తారు అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అసలు ఎట్లా బయటపడ్డదంటే ఈ నడుమ లాంగ్ పెండింగ్లో ఉన్న కేసుల సంగతి చూడమని కోర్టు ఆర్డర్ వేస్తే ఇక దుమ్ము పట్టిన పైళ్ళన్నీ దులిపి కేసులను ఫాలో చేసుడు పెట్టిరట పోలీసోళ్ళు. ఇక అట్లనే 6 నెలల సంటోని చంపిన కృష్ణగౌడ కేసు ఏమైనా ముంగడబడ్డదా అని అక్కడ ఎస్ఐ గారు ఊళ్ళోకి పోయి అరుచుకుంటే తిప్పేస్వామి అలియాస్ కృష్ణగౌడ కథ దిన్నే అట్టిలో ఉండే దోస్తు నాగరాజు అన్నట్టు ఆయన చేయబట్టి బయటపడ్డది. నా రెండో బిడ్డ లగ్గం చేస్తున్న రమ్మని నాగరాజుకు ఇగో ఈ పెళ్లి కారటి పంపినట కృష్ణగౌడ. సూడురి మొత్తం కన్నడ మనిషి లెక్క కారటి కూడా కన్నడలోనే అచ్చేపించిండు కదా. తెలుగు మీద తెలుగు గడ్డ మీద ప్రేమ చంపుకున్నట్టుండు. ఈ కారెట్ పట్టుకొని బిడ్డ పెళ్లికి పోయిన నాగరాజు ఉన్నకాడ ఉండక, అరే కృష్ణ నీ మొదటి పెళ్ళాం ఎప్పుడో ఊరిడిచిపోయింది, ఇక నీ కేసు అందరు మర్చిపోయారు, పోలీసు వాళ్ళు కూడా ఎవ్వరు వత్తలేరని దోస్తుగాడు చెప్పగానే సంబరపడ్డాడట. ఇల్లు జాగాలు పంచుకుందామని ఓ మలక వచ్చిపోయినట కూడా. ఇక ఈ ముచ్చటంతా ఎస్ఐకి చెప్పగానే ఏది ఆ కారెట్ పట్టుకరా పొమ్మని తెప్పించుకొని జాడ పట్టుకొని పోయి మనోడిని దొరకబట్టుకొచ్చిర్రిగా.
26 ఏళ్ల కిందటి కేసును చేజ్ చేసుడంటే మామూలు ముచ్చట్నా మరి? అందుకే కేసులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రివార్డు ఇచ్చి శభాష్ అని మెచ్చుకుంది ఎస్పీ మేడం. కానీ పెళ్లి పత్రిక ఎంత మోసం చేసింది చూడు. పోయినోని పోతి అంత పోయింది అయిపోయింది అనుకోని ఊకున్నా, ఆ దోస్తుగాని పెళ్లికి పిలవకున్నా బాగుండు అని ఎంత బాధపడ్డాడో దొరికినాక.
అబ్బబ్బబ్బా, ఏం చలి ఏం చలి పెడుతుందో అలా ఈ తాపైతే. చల్లగా ఈగ మోపై చేతులు కాళ్ళు అన్నీ వంకర పోవట్టినాయి చలికి. గడికోపారి గరం గరం చాయ్ తాగితే ఎంత మంచిగుండు అని అనిపించబట్టింది. ఏమన్నా తిన్నా తాగినా గరం గరమే ఉండేటట్టు చూసుకుంటున్నాం. మరి చలిపూట గరం గరంగా ఏం తింటే బాగుంటుంది అని ప్లాన్లు వేసుకుంటున్నారో ఏమో కానీ హైదరాబాద్లో చాలా మంది అయితే గిదీని కోసం ఎగబడుతున్నట. ఇంతకు ఏందో మరది?
అవు కాళ్ళసోర్వనే పట్నపోలు పాయాషేరా మురగ అంటారట దీన్ని. రోజు రోజుంత చలి ఎట్టెట్ట పెరుగుతుందో పట్నంలో పాయాషోరకు ఫ్యాన్స్ అట్లా పెరుగుతుండ్రు. హోటళ్ళు, రెస్టారెంట్లు, బార్లు ఏడ చూసినా పాయాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ నడుస్తుంది. సలసల్లటి వాతావరణంలో గరం గరం పాయా ముంగట పెట్టుకొని ఒక్కొక్క మూలుగను గుంజుడు గుంజుకుంటా బొక్కల మీద ఉన్న ముక్కలను నవ్వులుతుంటే నా స్వామి రంగా స్వర్గం స్వర్గం కానొస్తుందట తినేటోళ్లకు. ఇక పొద్దు పొద్దుగాలనే పాయాబన్ కాంబినేషన్ అంటే కోసుకుంటారు పట్నపోళ్ళు. ఇక అందులో ఇంకా 1+1 ఆఫర్లు పెడుతున్నారు పాయా స్పెషల్ హోటల్ వాళ్ళు. ఇక చూడు పొద్దు పొద్దుగాలనే హోటల్ తెరుసుడే ఆలస్యం అన్నట్టు ఎట్టా ఎగబడుతున్నారో. రోజుకు 2-3 డేకిసలు వండే కాడ 10 డేకిసల పాయా ఉడికిచ్చినా ఉఫ్ఫుమని ఊది పారెత్తున్నారట గిరాకీ. ఒకటికి పదింతల గిరాకీ పెరిగిందనుకో రాదు ఈ పాయాషోర్వకు. బిర్యానీలు, మటన్లు, చికెన్లు, చేపలు ఇవన్నీ రొటీన్ కదా, కానీ చలిపూట పాయాషోర్వ అంటేనే స్పెషల్ అట. అవు భయ్యా, పాయ తింటే పెయ్యిల తాకత్ పెరిగి చలి పెట్టదట కదా, నిజమేనా?
पाया खाने से हेल्थी, थोड़ा हेल्थी रहता, बहुत ज़्यादा हेल्थी रहता पाया। बेनिफिट है नाश्ते में खाने के लिए, बहुत सारे बेनिफिट्स है।
बॉडी में हीट आती है और कैल्शियम का जो भी प्रॉब्लम है, बोन्स में जो प्रॉब्लम है, तो वो प्रॉब्लम नहीं आता है। तो इसके लिए जो कस्टमर्स है सर्दियों में बहुत ज़्यादा प्रिफर करते हैं नारी पाए को।
కాలి చేతులు గుంజినట్టు అయ్యేటోళ్ళు, మోకాళ్ళ చిప్పలు అరిగి కాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళకు చాలా మంచిదట. పట్నం, మదీనా, చార్మినార్, ఆసిఫ్ నగర్, టోలీ చౌకీ అసంటి ఏరియాలల్లా జోరు మీదనే నడుస్తుంది పాయాశోర గిరాకీ. ఇక ఈ చలి గిరాకీ దెబ్బకు సిటీలున్న మేకలు గొర్రెలు సరిపోక చుట్టుపక్కలున్న పల్లెటూర్లకెళ్ళి బయటి రాష్ట్రాలకెళ్ళి కూడా తెప్పిస్తున్నారట. పాపం ఈ చలి వెరుగుడేమో గానీ నాలుగొద్దులు ఆలస్యంగా ఇరిగే గొర్రెలు మేకల కాళ్ళు ముందే పుల్లలు ఇరిగినట్టే పుటా పుటా ఇరిగిపోతున్నాయి అన్నట్టు. మొత్తానికి ఈ పాయాశోరతోని పెయ్యి గరం అవుతుంది, చలి పోతుంది, పానం కూడా గట్టిగా అవుతుంది అన్నట్టు. చూసిరు కదా మరి ఇవి కాయ చేసేటోళ్ళంతా చూసి నోట్ల నీళ్ళు ఊరితే నోరు కట్టేసుకోకుండా ఖర్చుకు వెనుక పోకుండా కుమ్ముడు గుమ్ముర్రి పోయి దబ్బున.
ఏ దేశంలోనైనా చెట్లతోటి ఖాళీ జాగాలు కనబడితే ప్రకృతి చాలా బాగుంది అని పరవశించిపోతారు. కానీ అదేందోనోళ్ళ మన దేశంలో యూత్ పిల్లగాళ్లకు గట్ల చెట్లు చేమలు కనిపిస్తే అయిపే మామ ఈడ సిట్టింగ్ వేద్దాం ప్లేస్ మస్తుందిరా అని ఆన్నే ఓపెన్ బార్ తెరుస్తారు. ఇక తాగిన జాగల్లా బాటిల్ వాళ్ళ కొట్టి అంగడంగడి చేసిపోతుంటారు. అట్లకే ఎవరన్నా పోతే తాగిన రిమ్మల వాళ్ళని అట్కాయించి టీజింగ్లు కూడా చేస్తుంటారు. ఆడాడా కొన్నిసార్లు దోపిడీలు కూడా చేస్తుంటారు. అగో అసొంటి చిల్లరగాళ్ళ శిలుమంతా తీస్తుర్రు విజయవాడ పోలీసోళ్ళు.
విజయవాడ సిటీలున్న చిల్లరగాళ్లను షేరి చింతగడుతున్నారు కదా పోలీసు వాళ్ళు. బేవార్సుగా తిరిగే ఆవారగాళ్ళ కార్జాలు తోరణాలు కడతామని వార్నింగులు ఇస్తున్నారు. డ్రోన్లను ఎగిరేసి హెచ్చిడిగాళ్ళు ఓపెన్ ఏరియాలలో ఏడ సిట్టింగులు వేసినా దొరకబట్టి మైలపోలు తీస్తున్నారు. చూడురి మీదికెళ్ళి ఎగురుతున్న డ్రోన్ చూడంగానే ఒరే ఆజాము లగెత్రో అని ఎట్లా ఉరుకుతున్నారో. భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టినట్టు భయం లేని బేకారుగాళ్ళు బజార్ల పొంటి అడ్డాలేసి అడ్డగోలుగా గంజాయి కొట్టుడు మందుదాగుడు చేసి అచ్చిపోయే మంది ఉసురు పోసుకుంటురట. ఇక గంజాయి కొట్టిన రిమ్మల గలీజ్ పనులు చేసి సైకోలు తయారవుతున్నారట. అందుకే విజయవాడ నార్కోటిక్ పోలీసు వాళ్ళు డ్రోన్లను రంగంలో దించిర్రు. ఇక ఏగిడిచిన భూతాల లాగులు వాయగొడుతున్నారు ఇట్లా.
మేకలు గొర్రెలంటే కట్టె పట్టుకొని టూర్ టూర్ అని ఎటు గెలిమితే అటు పోతాయి, మేత చూపిస్తే మేస్తాయి. ఏనైనా జీవాలంటే గట్నే ఉంటాయి. కానీ అంతటా వేరే గా సత్యసాయి జిల్లాలో ఒక ఊళ్ళుండే జీవాలు వేరేనోళ్ళ. దేవుళ్ళను మొక్కుకుంటా అగ్నిగుండాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తాయట ఆ జీవాలు. మరి మేకలు గొర్రెలు కూడా గట్ల చేస్తాయా అని అనిపిస్తుందిలే. అరే నాకు కూడా అట్నే అనిపిస్తుంది వల్ల పోయి చూసేద్దాం పారా అసలు నిజమేందో.
ఓహర్ని గమ్మత్ చల్లగుండా అవు కదా, గుడి చుట్టూరా భక్తులు ప్రదక్షిణలు చేసినట్టే గొర్రెలన్నీ అగ్నిగుండం చుట్టూరం తిరుక్కుంటా ప్రదక్షిణలు చేస్తున్నాయి. మనుషులు అగ్నిగుండాల చుట్టూ తిరుగుడు, అగ్నిగుండాలు దొక్కుడు మస్తుగా చూసినాం. కానీ ఇట్లా గొర్రెలు మేకలు అగ్నిగుండాల చుట్టూ ప్రదక్షిణలు చేసుడే చిత్రం అంటే.
ఏపీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో ఉన్న పల్లెగుర్రపుకొండ అనే ఊళ్ళే జరుగుతుందట ఇట్లా ప్రతి ఏడాది. తాడి నాగమ్మ, కాటమరాయుడు అనే దేవుళ్లకు ప్రతి ఏడాది జాతర లెక్కనే ఎత్తరట ఇక్కడ జనాలు. ఈ తాప నిన్న జరిగింది. అయితే పండుగ పూట అక్కడి గుర్రపుకొండ దగ్గర ఉన్న గుడికాడ ఎండిపోయిన చెట్లను ఆకులను అన్నింటినీ ఏరుకొచ్చి మంట పెట్టి ఆ మంట చుట్టూరా ఇట్లా తిప్పుతారట ఊళ్ళో ఉన్న జీవాలన్నింటినీ. మరి ఇట్లా ప్రదక్షిణాలు చేసుకుంటా దేవుడా వచ్చే జన్మ అంటూ ఉంటే ఈ గొర్రె జన్మ మాకు ఇయ్యొద్దు దేవుడా అనేమన్నా కోరికలు కోరుకుంటా మొక్కుకొని తిరుగుతున్నాయా, లేకపోతే ఉట్టిగానే గొర్రె మీద వేసుకొని గొర్రె పోకడనే తిరుగుతున్నాయా? అదేమో గాని ఇట్లా చేస్తే జీవాలకు రోగాలు రొస్తులు రావని వీళ్ళ నమ్మకమట. మరి ఆకులు కొమ్మల పొగ వేసుకుంటే మంచిదో ఏమో మరి.
చుట్టుముట్టు ఉండేటటువంటి చిన్న చిన్న కంపలంతా వేసి అగ్నిగుండము ఏర్పాటు చేసి దానికి అగ్గిపెట్టి ఈ పశువుల్ని, మేకల్ని, గొర్రెల్ని అన్నింటినీ తిప్పుతారు. ఆ తిప్పేదాని నుంచి ఆ దేవుళ్ళు కాటంరాయుడు, తర్వాత తాడినాగమ్మ అనే దేవతని ఉత్సవంగా తీసుకుపోయి బాగా ఖుషీగా పండుగ చేస్తారు.
వెనకటి సంది ఇట్లనే నడుతుందట ఈ పద్ధతి. అదేమో గాని ఈ అగ్గిగుండం చుట్టూత తిప్పేదందుకు కూడా గొర్రె పోకడ మంచిగానే పనికొస్తుంది చూడు. ముంగటి గొర్రెకు ఏదో ఆశ పెట్టి పట్టుకపోతుంటే దాని వెనకబడి తిరుగుతూనే ఉన్నాయి కతిమ గొర్రెలన్నీ.
టౌన్లల్లున్న గల్లీకి 3-4 వైన్సులున్నట్టు పల్లెలల్లా గల్లీకి ఎన్ని కిరాణా దుకాణాలుంటే అన్ని దుకాణాలల్లా మందమ్ముతుంటారు. టౌన్ కంటే 10-20 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు అని కొనుక్కొని పోయి తాగుతుంటారు. కొందరైతే వాడకం పట్టినట్టే ఊరే కాబట్టి ఉద్దర ఖాతాలు కూడా పెడుతుంటారు. అయితే ఇళ్ళల్లో పెట్టిన కిరాణా షాపుల మందమ్ముడు తప్పంటే కొంతమంది ఎచ్చిడిగాళ్ళు ఏకంగా ఊర్లే మందొక్కలే అమ్మాలే అని పెదరాయుల లెక్క తీర్మానాలు చేసి ఏలం పాట కూడా వేస్తుర్రట. ఇష్టమున్న రేట్లకు మందమ్మి జనాల జేబులకు ఛిద్రం పెడదామని చూస్తుర్రు. గసంటోళ్లకు ఎట్లా షాక్ ఇచ్చిర్రో చూడుర్రి మంచిర్యాల జిల్లా జైపూర్ ఆఫీసర్లు.
సర్కార్లు అందుబాటులోకి మందు పథకాలు తెచ్చి మందికి మస్తుగా దాపిస్తుంటే కొందరికి ఆపచ్చని ఇంకా సాల్తలేదు. బెల్ట్ షాపులకు పర్మిషనే లేదంటే ఊరంతా ఒక్కడే మందు అమ్మాలని కొత్త తీర్ల రాజ్యాంగాలు రాసుకొని కష్టజీవుల జేబులకు శీద్రం పెడుతున్నారు కొందరు చెడిపోయినోళ్ళు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం కుందారం అనే ఊర్లే బెల్ట్ షాపు కోసం అర్రాస్ పాట పెట్టిర్రు. 7.5 లక్షలు పెట్టి ఇద్దరు బెల్ట్ షాప్ దక్కించుకున్నారు. ఒక్కొక్క బాటిల్ మీద 30 నుంచి 50 దాకా ఎక్కువ రేటుకు అమ్ముకోవచ్చని తీర్మానం చేసిర్రు. ఇక ఊర్లున్న దుకాన్లు నడిపించే ఎవరు కూడా మందమ్మద్దని రూలు పెట్టిర్రు. ఊర్లే హుషారుగా ఆలే ఉంటారు. ఇదేమన్నా వెనకటి కాలమా? పెద్ద మనుషులమని బేకారు తీర్మానాలు చేసి జనం జేబులకు చిల్లులు పెడుతుంటే అందరు ఊకోరు కదా. ఊరోళ్ళు కొంతమంది పోయి ఆబ్కారోళ్ళకు ఫిర్యాదు అయ్యారు. సారు మా ఊర్లే బెల్ట్ షాపులకు అర్రాసు వాడి అడ్డగోలుగా దోసుకుంటున్నారు అని కంప్లైంట్ ఇచ్చిర్రు. ఇక ఎక్సైజ్ వాళ్ళు ఊర్లే లైసెన్స్డ్ వైన్స్ లెక్క మందమ్ముతున్న ఇద్దరు ఇండ్ల మీద రైడింగ్ చేసిర్రు. మేము అర్రాసు వాడి కొనుక్కున్నాం సార్, తప్పెట్లయితుందని ఆప్కారోళ్ళతో అంటే అసలు బెల్ట్ షాపులకే పర్మిషన్ లేదంటే ఇంకా అర్రాసు వాడినామని అరుస్తున్నారా అని చేలు నడువురని తహసీల్దార్ మేడం ముంగట బైండ్ ఓవర్ చేసిర్రు.
ఇక తహసీల్దార్ మేడం ఉండి బెల్ట్ షాపులు నడిపియొద్దని తెలిసినాక సుతం మీరు ఎట్లా అర్రాసువాడి దుకాణాలు నడిపిస్తారా, ఎక్కువ రేట్లకు మంది ఎట్లా అమ్ముతారు, ఇది చాలా పెద్ద తప్పు అని 1,00,000 రూపాయల దండగ వేసింది. 6 నెలల దాకా బైండ్ ఓవర్ చేసింది మేడం. ఇంకోసారి ఇంకేవాళ్ళని ఇసొంటి కథలు పడితే వాళ్ళ మీద కూడా ఇసొంటి చర్యలే ఉంటాయి, ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చిర్రు అటు ఆప్కారోళ్ళు కూడా.
మీరు మళ్ళీ 6 నెలల్లో దొరికితే 1,00,000 రూపాయలు జరిమానా ఉంటుంది.
6 months bind over.
మళ్ళీ మధ్యలో దొరికి పట్టుకొస్తే.
చూడు, బెల్ట్ షాప్ కోసం 7.5 లక్షలు పెట్టి ఇద్దరు అర్రాసు వాడిరా. ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుంటే 50,000 మాలు లాస్ అయింది, అటు 1,00,000 రూపాయల దండగా మీద పడ్డది. ఏమిటికి వచ్చిన ఆపచ్చనేది దురాశ దుఃఖానికి షేట్ అనేది ఇందుకే. చూస్తురు కదా, మీ మీ ఊర్లలో కూడా గిట్లనే ఎవరన్నా హుషారుగాళ్ళు గిదే తీర్ల బెల్ట్ షాపులకు వేలంబాడి మా ఇష్టమున్న రేట్లకు మందమ్ముతాం కొనుక్క తాగురు అని చెప్పి మీ జేబులకు తూట్లు ఒడిస్తే చక్కగా పోయి ఎక్సైజ్ వాళ్ళ కంప్లైంట్ ఇర్రు. ఏమంటున్నాం?
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.